సుధాకర్ గారు,
పెరుమల్ల సుధాకర్, సుధాకర్ మీ యొక్క ఎద్దులతోటి.
అన్నా సుధాకర్ గారు ఎక్కడ లేడు మళ్ళా. ఓకేనా అన్నా?
ఓకేనా?
ఓకేనా
మీరు ఓకేనా చెప్పండి. మీరు ఓకే చెప్తే సమయం చూస్తారు.
అన్నా? ఓకేనా?
చూడాలి చూడాలా.
ఓకేనా
ఓకేనా? రైటా?
అన్నా? ఓకేనా?
రైట్. మెల్లగా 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 మెల్లగా, సమయం ఉంది, తొందరపడద్దు, కొంచెం దూరం జరగండి. ఎడ్లు కొత్త ఎడ్లు,
ఈ యొక్క సేద్యపు సైదు విభాగంలో డ్రాలో 5వ నంబర్ అయినటువంటి శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో
మెల్లగా మెల్లగా మెల్లగా, తొందరపడద్దు. తొందర పడితే కాదు, దెబ్బలు తగులుతాయి.
కడారి పెద్ద పర్వతాలు గారు,
ఎట్లా కూడా దెబ్బలు తగులుతాయి.
చుంకాపురం గ్రామం, మండలం తలకొండపల్లి, జిల్లా రంగారెడ్డి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మెల్లగా మెల్లగా, సమయం చాలా ఉంది, ఏం తొందరపడాల్సిన అవసరం లేదు. నిదానంగా.
ఆదోని, కర్నూలు జిల్లా. లేదు, ఇక్కడే మంత్రాలయం. ఇంకా పోవాలా, ఇంకొక 60 కిలోమీటర్లు పోవాలి.
డ్రాలో 6వ నంబర్ బయలుదేరి రావాలా పెరమల సుధాకర్ గారు. డ్రాలో 6వ నంబర్. ఆహా! శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో కడారి పెద్ద పర్వతాల గారు, చుక్కాపురం గ్రామం, మండలం తలకొండపల్లి, జిల్లా రంగారెడ్డి జిల్లా వారి ఎడ్ల జత మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
ఇప్పుడు మిట్ అవుతుంది.
రెండవ స్థానంలో కొనసాగుతున్న కోసుల కృష్ణ గారి ఎద్దల కన్నా మొదటి రౌండ్ లో 43 సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి 43 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
బాబా జరగాల, మీరు సైడ్
ఎదకి గుద్దుకుంటే కష్టం అన్న, కొంచెం సైడ్ చేయి, వెనక్కి చేయండి. ఆరాం ఆ గెరికాడ నుంచి కానొస్తుంది. మీరు ఇంత తిప్పులు పడాల్సిన అవసరమే లేదు. ఆ లైన్ మీద ఉండేనే కానొస్తుంది.
20,000 రూపాయలు మరి రెండో బహుమతిగా 15,000 రూపాయలు, మూడో బహుమతిగా 10,000 రూపాయలు. ఎవరు ఏ బహుమతి కైవసం చేసుకుంటారో మరి చూడాలి మరి. పెరమల సుధాకర్ రాలో 6వ నంబర్ వారు రెడీగా రావాలా? పెరమల సుధాకర్ గారు.
గ్రౌండ్లోకి వెళ్ళి కొంచెం దూరం జరగాలి బాబు. గ్రౌండ్లోకి వెళ్ళి జరగండి. జరగాలి, ఏం చేస్తున్నావు నువ్వు? జరుగు మొత్తం జరిపేసి. జరుగు మొత్తం జరిపేసి.
జరుగు, అక్కడ జరుగు, పడేలు,
బోర్డులోకి వెళ్ళి జరుపబ్బా. జరుపు. జరుపు, జరుపు. ఎడ్లు బెదురుతున్నాయి.
అన్నా, కోర్టులోకి రాకూడదు. అందరూ కోర్టుకి వెళ్ళి బయటికి వెళ్ళాలా? ప్లీజ్ సహకరించాలా? కోర్టులోకి రాకూడదన్నా. నా జంగయ్యనా, కొంచెం కంట్రోల్ చేయనా?
వదిలేసేది మంచిది ఇది. వదిలేసేది మంచిది.
నా దయచేసి ఎద్దులు అంటే ఎవరు రాకూడదు నా కొద్దిగా ఎద్దులు
అయినా ఈ కోర్టు ఇట్లుంటే ఎవరు చూడరు. అంతా గజ్జిబిజ్జి గజ్జిబిజ్జి ఉంది, ఎవరు చూస్తారు?
కొద్దిగా వెనక్కి రావాలా? అంతమంది ఉంటే ఎద్దులు భయపడతాయి.
ఆయన ఓటు కూడా
రాకూడదు నా, కోర్టులోకి రాకూడదు. కొద్దిగా అర్థం చేసుకోండి మీరు. నాలో 6వ నంబర్ సుధాకర్ గారు,
తీసేస్తా, తీసేస్తా దీన్ని.
సుధాకర్ గారు రెడ్డి గారు మీరు 6వ నంబర్ వారు.
ఏమంటే ఇది
తీసేయి.
నా ఛానల్ ఎగిరితే అట్లా ఉంటుంది.
తీసేయి, కట్ చేయి.